Good morning my dear friends. మరొక నాలుగు రోజుల్లో ఏపీపీఎస్సి గ్రూప్ టూ పరీక్ష అంటే ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించబడే సందర్భంలో ఇక కొత్త అంశాలు జోలికి వెళ్లకుండా ఆల్రెడీ చదివినటువంటి విషయాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్క్రీనింగ్ టెస్ట్లో ఉన్నటువంటి Indian history, Indian society, Indian geography, current affairs and mental ability, ఈ ఐదు అంశాల్లో తప్పనిసరిగా మనం చూసుకోవాల్సినటువంటి అంశాల గురించి ఒక్కొక్క దాని గురించి ఒక వీడియో చేయాలని నేను అనుకుంటున్నాను. ఈ జస్ట్ ఒక ఐదు నిమిషాలు మాత్రమే చూసి ఈ అంశాలను మీరు చదివారా లేదా, ఒకవేళ చదవకపోతే ఇమ్మీడియట్గా వాటి గురించి తెలుసుకోండి. దాని ద్వారా మీరు అత్యధికమైనటువంటి స్కోర్ని సాధించే అవకాశం ఉంటుంది. మొట్టమొదట మనం ఇండియన్ హిస్టరీ గురించి చూద్దాం. ఇండియన్ హిస్టరీలో మొట్టమొదట మనం త్రీ పార్ట్స్ మనకు ఆల్రెడీ తెలిసిందే, ancient India, medieval India and modern India. First మన ఏన్షియంట్ ఇండియాలో మొట్టమొదటి అంశం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంటే సింధు నాగరికత. దీనిలో ప్రధానంగా ప్రశ్నలు ఏ విధంగా వస్తున్నాయనంటే, గత పరీక్షలు చూసినట్లయితే గత ఏపీపీఎస్సి కానీ టీఎస్పీఎస్సి కానీ నోటిఫికేషన్స్ వచ్చినటువంటి ప్రశ్నలు చూస్తే సింధు నాగరికతలో మనకు ప్రధానంగా వస్తున్న అంశం ఏంటి అని అంటే, ఆ సింధు నాగరికత యొక్క ప్రదేశం ఏది, ప్రస్తుతం ఆ ప్రదేశం ఎక్కడుంది, ఆ పరిశోధన చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు, ఈ సింధు నాగరికత ప్రదేశం అనేది ఏ నది ఒడ్డునుంది, అంతేకాకుండా ఈ ప్రదేశం అక్కడ దొరికినటువంటి ప్రధానమైనటువంటి వస్తువులు ఏంటి అనే అంశాలు ఆధారంగా ప్రశ్నలు రూపొందుతున్నాయి. ఉదాహరణకి నేను ఒక్కొక్క విషయం మీకు చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నైన్టీన్ ట్వంటీ వన్లో హరప్ప అనే దాన్ని కనుక్కోవడం జరిగింది. దీని మీద పరిశోధన చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే, హిస్టోరియన్ ఎవరంటే దయారాం సాహ్ని గారు. దయారాం సాహ్ని గారు పరిశోధన చేసినటువంటి హరప్ప అనేది రావి నది ఒడ్డునుంది. ప్రస్తుతం అది సహీవాల్ జిల్లాలో ఉందన్నమాట. అంటే అఫ్ కోర్స్ ఇది పాకిస్తాన్లో అనుకోండి, పాకిస్తాన్లోని సహీవాల్ జిల్లాలో ప్రస్తుతం ఉంది. ఇక్కడ ప్రధానంగా అంటే హరప్పాలో ప్రధానంగా కనుగొన్నటువంటి విషయాలు ఏంటంటే సింధు నది కలిగినటువంటి సింధు లిపి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకి లిపి మనకు తెలిసిందే, అంటే సర్పలేఖనము అని అంటారు. ఈ సర్పలేఖనం కలిగినటువంటి కుండ హరప్పాలోనే కనుక్కోవడం జరిగింది. అంతేకాకుండా లైమ్ స్టోన్తో అంటే సున్నంతో తయారు చేసినటువంటి తూనిక వస్తువు కూడా ఇక్కడే కనుక్కున్నారు. అంతేకాకుండా మానవుని యొక్క ఎనాటమీ అంటే మానవుని యొక్క అంతర్గతమైనటువంటి శరీర అవయవాలను చూపిస్తున్నటువంటి ఒక విగ్రహం కూడా ఇక్కడే కనుక్కున్నారు. అంతేకాకుండా రాగితో తయారైనటువంటి ఒక ఎద్దుల బండి అంటే బుల్లాక్ కార్ట్ కూడా ఇక్కడ గుర్తించారు. అంతేకాకుండా మనందరికీ తెలిసిందే గ్రానరీ అంటే ధాన్యాగారాన్ని కూడా ఇక్కడే గుర్తించారు. ఈ అంశాల్ని హరప్పాలో తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చూడండి, మేము చెప్పాను చూడండి, హరప్ప ఎప్పుడు కనుక్కున్నారు? Nineteen twenty one. ఎవరు కనుక్కున్నారు? దయారాం సాహ్ని. ఏ నది ఒడ్డును కనుక్కున్నారు? రావి నది ఒడ్డున. ప్రస్తుతం ఎక్కడుంది? పాకిస్తాన్లోని సహీవాల్ జిల్లాలో ఉంది.
ఇక్కడ కనుక్కున్న అంశాలు ఏంటండి? సింధు సింధు లిపి కలిగినటువంటి కుండ కానీ, సున్నంతో తయారు చేసినటువంటి తూనిక కానీ, మానవుని అంతర్గత శరీరాన్ని చూపిస్తున్నటువంటి విగ్రహం కానీ, రాగితో చేయబడినటువంటి ఎద్దుల బండి కానీ, ధాన్యాగారం. ఈ అంశాల్లో తప్పనిసరిగా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే మరో దాన్ని చూసుకున్నట్టయితే నైన్టీన్ ట్వంటీ టూలో మొహెంజోదారో కనుగొన్నారు. మనందరికీ తెలిసిందే, మొహెంజోదారో దారో అంటే శవాల గుట్ట అని అర్థం. ఈ శవాల గుట్ట అనే అర్థంతో వచ్చినటువంటి ఈ మొహెంజోదారోని నైన్టీన్ ట్వంటీ టూలో కనుక్కున్నారు. దీని మీద పరిశోధన చేసినటువంటి శాస్త్రీయ అంటే చరిత్రకారుడు ఎవరు అంటే ఆర్డి బెనర్జీ గారు. ఆర్డి బెనర్జీ గారు దీన్ని గుర్తించి దీని మీద పరిశోధన చేశారు. ఈ మొహెంజోదారో అనేది మన ఇండస్ రివర్కి ఒడ్డునుందనమాట, అంటే సింధు నది ఒడ్డునుంది. ఇది ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లోని లార్కానా జిల్లాలో ఉంది. ఇప్పుడు ఇక్కడ అంటే ఈ మొహెంజోదారోలో ఏంటేంటి కనుగొన్నారు, ఏంటేంటి గుర్తించబడ్డాయి అంటే మహాస్నానవాటిక, ధాన్యాగారం, ఇత్తడి నాట్యగత్తె విగ్రహం. ఈ ప్రశ్న చాలాసార్లు అడిగాడండి. ఇత్తడి నాట్యగత్తె విగ్రహం, ఒక లేడీ డ్యాన్సర్ అన్నమాట. అంటే బ్రాంజ్తో తయారైనటువంటి లేడీ డ్యాన్సర్ విగ్రహాన్ని గుర్తించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడే ఒక గెడ్డం కలిగినటువంటి ఒక పురుషుని విగ్రహం కూడా కనుక్కున్నారు. బేర్డ్ హ్యూమన్ బీయింగ్, అంటే ఒక గెడ్డం కలిగినటువంటి ఒక వ్యక్తిని, ఒక పురుషుని యొక్క విగ్రహాన్ని కూడా ఇక్కడ కనుగొన్నారు. అంతేకాకుండా ఇక్కడే ఒక బఫెల్లో అంటే ఒక గేదె విగ్రహం కూడా కనుక్కున్నారు. ఇత్తడితో తయారు చేసినటువంటి ఒక యానిమల్ విగ్రహం కూడా ఇక్కడ కనుక్కోవడం జరిగిందనమాట. ఇది మొహెంజోదారో గురించి గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఇక్కడ మీకు చెప్తున్నాను చూడండి, ఇది నైన్టీన్ ట్వంటీ టూలో గుర్తించారు. మొహెంజోదారో అంటే శవాల గుట్ట అని అర్థం. దీన్ని ఆర్డి బెనర్జీ పరిశోధన చేశారు. ఇది సింధు నది ఒడ్డునుంది. ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధులోని లర్కానా జిల్లాలో ఉంది. ఇక్కడ అంటే మొహెంజోదారోలో మహాస్నాన్ని వాటికి గుర్తించారు, ధాన్యాగారం గుర్తించారు, ఇత్తడి నాట్యగతి విగ్రహం ఉంది, గడ్డం కలిగినటువంటి పురుషుని విగ్రహం గుర్తించారు, ఇత్తడి గేదె విగ్రహం కూడా ఇక్కడ గుర్తించడం జరిగిందనమాట. ఇది నైన్టీన్ ట్వంటీ టూలో గుర్తించినటువంటి మొహెంజోదారో గురించి. ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ నైన్లోకి వెళ్దాం. నైన్టీన్ ట్వంటీ నైన్లో సుత్కా జెండర్ అనే ప్రదేశాన్ని గుర్తించారు. ఈ సుత్కా జెండర్ కూడా మన హరప్పా నాగరికతకు సంబంధించిందే. ఈ నైన్టీన్ ట్వంటీ నైన్లో గుర్తించినటువంటి సుత్కా జెండర్లో ఈ సుత్కా జెండర్ మీద పరిశోధన చేసినటువంటి చారిత్రకారుడు ఎవరు అంటే స్టీన్. ఈ స్టీన్ అనేటటువంటి చారిత్రకారుడు దీని మీద గుర్తించాడు, దీన్ని పరిశోధన చేశాడు. అయితే ఈ సుత్కా జెండర్ ఏ నది ఒడ్డున ఉంది అంటే దాస్త నది ఒడ్డున ఉంది. దాస్త. ఈ దాస్త నది ఒడ్డున ఉన్నటువంటి సుత్కా జెండర్లో గుర్తించినటువంటి ప్రధాన అంశాలు ఏంటంటే రాతి పాత్రలు, అంటే స్టోన్తో తయారైనటువంటి వెసల్స్, స్టోన్ వెసల్స్ అంటారు.
అలాగే రాతి ఆయుధాలు, రాతి ఆయుధాలు అంటే ఇంచుమించుగా బాణాలని రాయితో తయారు చేసినటువంటి బాణాలు ఇక్కడ గుర్తించడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడ పూసలు పూసలు గుర్తించారు. అలాగే కుండలు గుర్తించారు. ఇది సుత్కాజెండర్. అలాగే నైన్టీన్ థర్టీ వన్లో చన్హుదారో అనే ప్రదేశాన్ని గుర్తించారు. ఈ చన్హుదారో అనేది దాని మీద పరిశోధన చేసినటువంటి శాస్త్రవేత్త అంటే చారిత్రకారుడు ఎవరు అంటే ఎన్జి మజుందార్. ఎన్జి మజుందార్. ఈ చన్హుదార్ అనేది సింధు నది ఒడ్డున ఉన్నటువంటి సింధ్ ప్రావిన్స్లో ఇది ప్రస్తుతం కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఈ చన్హుదార్లో గుర్తించిన ప్రధాన అంశాలు ఏంటంటే, ఒకటి గాజుల పరిశ్రమ, బ్యాంగిల్ ఇండస్ట్రీ గుర్తించారు. అలాగే ఇంక్ పాట్ అంటే ఇంకు కలిగినటువంటి ఒక కొండ గుర్తించారు అనమాట. అదే ఇంకు బాటిల్ లేదా ఇంకు కలిగినటువంటి ఒక బాటిల్ గుర్తించారు, ఒక కొండ గుర్తించారు. అలాగే పూసలు అమ్ముతున్నటువంటి ఒక షాపును గుర్తించారు. అంతేకాకుండా ఇక్కడ మరొక ప్రధాన అంశం ఏంటంటే, గతంలో ఇచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, ఒక కుక్క పిల్లిని వెంటబడుతున్నప్పుడు ఆ పిల్లి యొక్క కాలి గుర్తులు, కుక్క యొక్క కాలి గుర్తులు కూడా ఇక్కడ మనకు గుర్తించారనమాట. అంటే పిల్లిని తరుముతున్నటువంటి కుక్క యొక్క కాలి గుర్తులు ఎక్కడ గుర్తించారు అంటే చన్హుదారో. దీని ద్వారా మనకి ఏం తెలుస్తుంది అని అంటే అక్కడ ఉన్నటువంటి హరప్పా ప్రజలు పిల్లి, కుక్క వంటి డొమెస్టిక్ యానిమల్స్ని పెంచారు అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది అనమాట. అందుకోసం ఇది ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ కార్ట్ విత్ సీల్డ్ డ్రైవర్ అంటే ఒక సీటెడ్ డ్రైవర్, ఒక డ్రైవర్ ఆయన పైన కూర్చొని ఒక కార్ట్ ఉన్నటువంటి ఒక బొమ్మను గుర్తించడం జరిగింది. అంతేకాకుండా ఈ చన్హుదారోనే సిటీ వితౌట్ సిటాడెల్ అంటారు. సిటీ వితౌట్ సిటాడెల్ అంటే రాజభవనం లేనటువంటి ఒక నగరము అని దేని పిలుస్తారు అంటే చన్హుదారో అని పిలుస్తారు. ఇక్కడ ఈ సింధు నాగరికతలో ఉన్నటువంటి మరొక ప్రధాన అంశం ఇదనమాట. నెక్స్ట్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో అమ్రీని గుర్తించారు. అమ్రీ అనే ప్రదేశాన్ని గుర్తించారు. ఇది సింధు నది ఒడ్డునే గుర్తించడం జరిగింది. దీని మీద పరిశోధన చేసినటువంటి చారిత్రకారుడు ఎవరు అంటే ఎన్జి మజుందారే. ఇది కూడా చన్హుదారుని గుర్తించిన వారే అమ్రీని కూడా పరిశోధన చేయడం జరిగింది. ఇది సింధు నది ఒడ్డునే ఉంది. ఇక్కడ ఏం గుర్తించారంటే ఒక జింక, యాంటిలోప్ గుర్తించారు. అలాగే ఒక ఖడ్గమృగాన్ని, ఖడ్గమృగం యొక్క ఆనవాళ్ళని కూడా ఇక్కడ గుర్తించడం జరిగిందనమాట. ఇది నైన్టీన్ థర్టీ ఫైవ్లో గుర్తించినటువంటి అమ్రీ. నెక్స్ట్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఇది ఒక ఇంపార్టెంట్ ప్లేస్ అండి. అది నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కాలిబాంగన్, నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో గుర్తించినటువంటి కాలిబాంగన్. దీని మీద పరిశోధన చేసినటువంటి చారిత్రకారుడు ఎవరంటే అమ్లానంద ఘోష్. అమ్లానంద ఘోష్ ఈ కాలిబాంగన్ మీద పరిశోధన చేశారు. అయితే ఇది ప్రస్తుతం ఎక్కడుంది అంటే మన ఇండియాలోని రాజస్థాన్లో ఉన్నటువంటి హనుమాన్గర్ డిస్ట్రిక్ట్లో ఉందన్నమాట. హనుమాన్గర్, ఈ హనుమాన్గర్ డిస్ట్రిక్ట్లో అంటే రాజస్థాన్లోని హనుమాన్గర్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఈ కాలిబాంగన్ని నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో గుర్తించారు. ఈ కాలిబాంగన్లో గుర్తించబడినటువంటి ప్రధానమైన వస్తువులు ఏంటి అని అంటే రాగితో తయారు చేసినటువంటి ఒక ఎద్దు తయారు గుర్తించారు.
ఒక ఎద్దు బొమ్మ, అంటే కాపర్ ఆక్స్ అనమాట. కాపర్తో తయారు చేసినటువంటి ఒక ఎద్దు బొమ్మను గుర్తించారు. అంతేకాకుండా ఇక్కడ ప్రధాన అంశం ఇంకోటి ఏంటంటే నాగలితో దున్నినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి భాగాలు గుర్తించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాగలితో దుక్కు దున్నుతుంటే ఆ దున్నిన చాలు కనిపిస్తుంది. ఈ దుక్కి దున్నిన చాలు గుర్తించినటువంటి ప్రదేశం ఏది అంటే కాలిబాంగన్. అంతేకాకుండా చెక్కతో తయారు చేసినటువంటి నాగలిని ఎక్కడ గుర్తించారు అంటే కాలిబాంగన్లో గుర్తించారు. అంతేకాకుండా ఇక్కడ మరో ప్రధాన అంశం ఏంటంటే హరప్పా నాగరికతలో భూకంపం వచ్చిన ఆనవాళ్లు గుర్తించబడినటువంటి ప్రదేశం ఏది అనే ప్రశ్న అడుగుతుంది. అది ఎక్కడ అంటే కాలిబాంగన్లో అనమాట. అంటే భూకంపం అక్కడ ఎర్త్క్వేక్ వచ్చినటువంటి ప్రదేశంగా, అంటే అక్కడ ఆ భూమి చీలికలు ఎర్త్క్వేక్ వచ్చిన ప్రదేశంగా ఈ కాలిబాంగన్ ప్రదేశం కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ ఈ అగ్నిని పూజించినటువంటి అగ్ని హోమాలు కూడా ఇక్కడ గుర్తించడం జరిగింది. దీన్ని ఏమంటారంటే ఫైర్ ఆల్టర్స్ అంటారు. ఫైర్ ఆల్టర్స్ అంటే అగ్నిని హోమంలో హోమ గుండానికి పూజ చేస్తున్నటువంటి ఆ ప్రదేశంగా అగ్ని హోమాల్ని ఈ కాలిబాంగన్లో గుర్తించారు. అంతేకాకుండా ఈ దుక్కుదిని ఉన్నటువంటి చాళ్ళు గుర్తించారు. అంతేకా ఇక్కడికి మరో ప్రధాన అంశం ఏంటంటే రక్షణ గోడ కలిగినటువంటి పట్టణంగా ఈ కాలిబాంగన్ గుర్తించబడింది. అంటే ఈ పట్టణానికి చుట్టూ కూడా ఒక రక్షణ గోడను కట్టారు. నదుల నుంచి నీరు వచ్చేయకుండా, ముంచేయకుండా, అంటే వరదల్ని వరదల నుంచి కాపాడబడుకోవడం కోసమని రక్షణ గోడను కూడా కట్టడం జరిగింది పట్టణం చుట్టూ. ఈ ప్రశ్న మనకు వస్తుంది. అదేంటంటే ప్రొటెక్టెడ్ వాల్ కలిగినటువంటి టౌన్ ఏది, లేదా రక్షణ గోడ కలిగినటువంటి పట్టణం ఏది అనే ప్రశ్న వస్తుంది. అదేంటంటే కాలిబాంగన్ అనమాట. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో అమలానంద ఘోష్ గారు ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తించడం జరిగిందనమాట. నెక్స్ట్ మరొక ప్రధాన అంశం ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో గుర్తించినటువంటి లోథాల్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ప్రశ్న చాలాసార్లు మన గ్రూప్స్ పరీక్షల్లో group one, group two, group three, group four, panchayat secretaries అన్ని ఎగ్జామ్స్లో కూడా ఈ ప్రశ్న ఏంటంటే లోథాల్ అనే దాన్ని ఎక్కడ ప్రస్తుతం ఉంది అని అడిగాడు అనమాట. ఈ లోథాల్ అనే ప్రదేశం అనేది ప్రస్తుతం గుజరాత్లో ఉంది. అంతేకాకుండా దీనికి మరొక అంశం ఏంటంటే పోర్ట్ సిటీ అంటారు దీన్నే. అంటే మన షిప్లు సముద్రంలోకి వెళ్ళేటటువంటి పోర్టు కలిగినటువంటి ఆ పోర్టు కలిగినటువంటి సిటీ ఏది అని అంటే లోథాల్ అనమాట. దీన్ని నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో గుర్తించారు. దీని పరిశోధన చేసినటువంటి చారిత్రకారుడు ఎవరు అంటే ఆర్ రావ్. ఇది బోగ్వా అనే ఒక నదికి ఒడ్డున ఉందన్నమాట. బోగ్వా నది ఒడ్డున ఈ లోథాల్ ఉంది. ఆ బోగ్వాల్ నది మన అరేబియన్ సీలోకి ఎంటర్ అవుతున్నటువంటి ప్రదేశంలో ఇది ఉందన్నమాట. ఈ లోథాల్ అనే ప్రదేశం ఉంది. అంతేకాకుండా ఇక్కడ మరొక ప్రధాన అంశం ఏంటంటే ఒక బరియల్ గ్రౌండ్ కూడా గుర్తించారు. అంటే శ్మశానాన్ని కూడా గుర్తించారు అనమాట. ఆ శ్మశానంలో గుర్తించి ఆ శ్మశానంలో శవాలను పాతిపెట్టే విధానం గురించి కూడా ఇక్కడ గుర్తించడం జరిగింది. అంటే ఒక శవాన్ని పాతిపెట్టే ముందుగా ఒక గొయ్యి తీసి దానిలో ఉత్తరం వైపుగా పెట్టి అక్కడ ఆ శవ శవానికి సంస్కరణ చేయడం అనేది కూడా ఇక్కడ గుర్తించడం జరిగిందనమాట.
ఏదైనా కానీ ఇక్కడ మనం గుర్తించాల్సిన పాయింట్ ఏంటంటే బరియల్ గ్రౌండ్, శ్మశానం గుర్తించినటువంటి ప్రదేశం ఏది అంటే లోతాల్ అనమాట. అంతేకాకుండా ఏనుగు దంతంతో అంటే ఐవోరీతో, ఆ ఏనుగు దంతంతో తయారు చేసినటువంటి తూనిక వస్తువును కూడా ఇక్కడ గుర్తించడం జరిగింది. అంతేకాకుండా ఒక కుక్క అంటే ఒక డాగ్ కూడా, అంటే కాపర్తో చేసినటువంటి ఒక కుక్క బొమ్మను కూడా గుర్తించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ కుండల్ని గుర్తించారు. ఈ కుండలు మొత్తం సింధు నాగరికత ప్రాంతంలో ఉండే కుండల్లో అత్యంత ప్రాచీనమైన కుండలు ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడే ఉన్నాయన్నమాట. అందువలన ప్రస్తుతం ఏమని భావిస్తున్నారంటే మానవుడు తన నాగరికతలో తయారు చేసినటువంటి మొట్టమొదటి కుండ కలిగినటువంటి కుండ తయారు చేయబడినటువంటి ప్రాంతం ఏది అని అంటే లోథాల్. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక డాక్ యార్డ్ కూడా మనం గుర్తించాం, ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి. అంతేకాకుండా ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే వరి పొట్టును గుర్తించారు. ఫ్లై యాష్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వరి గింజలు తీసేయగా మిగిలినటువంటి పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టుని కలిగినటువంటి ప్రదేశాన్ని గుర్తించడం జరిగింది. చాలా ఎక్కువ పొట్టు ఉందన్నమాట. అంటే ధాన్యాన్ని బియ్యం నుంచి వేరు చేసి ఆ పొట్టుని బయటపడేశారనమాట. ఆ పొట్టుని ఈ లోతాల్లో గుర్తించడం జరిగింది. అలాగే అగ్నిహోమం, ఫైర్ ఆల్టర్ గుర్తించారు. ఇక్కడ మరో ప్రధాన అంశం ఏంటంటే చెస్ అని గుర్తించబడిన ప్రదేశం ఏది అంటే లోథాల్. చదరంగం ఆట, చదరంగం లేదా చెస్ ఆట ప్రపంచంలో మానవ చరిత్రలో మొట్టమొదట ఎవరు ఆడారంటే ఈ హరప్పన్ ప్రజలే ఆడారు. ఈ హరప్పన్ ప్రజలు ఆడినటువంటి ఈ చెస్ ఆటను గుర్తించబడిన ప్రదేశం ఏది అంటే లోథాల్. చూసారంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం చూడండి, సింధు నాగరికత ప్రాంతమైనటువంటి లోతాల్ని నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో గుర్తించారు. దీని మీద పరిశోధన చేసిన చరిత్రకారుడు ఆర్ రావు. ఇది భోగ్వా నది ఒడ్డునుంది. ఇది ప్రస్తుతం గుజరాత్లో ఉంది. ఇక్కడ పోర్టు కలిగినటువంటి నగరం ఇది. శ్మశానాన్ని గుర్తించారు. ఏనుగుదంతంతో తయారు చేసినటువంటి తూనికలు గుర్తించారు. రాగి కుక్క బొమ్మ తయారు చేసి గుర్తించారు. మానవుడు తయారు చేసినటువంటి మొట్టమొదటి కుండ ఇక్కడే గుర్తించబడింది. అలాగే డాక్ యార్డ్కి గుర్తించారు. వరి పొట్టును గుర్తించారు. అగ్నిహోమాలు గుర్తించారు. చెస్ ఆటను గుర్తించారు. ఈ పాయింట్లు మాత్రం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. దీని మీద కూడా ప్రశ్న రావడానికి తప్పనిసరిగా అవసరం అవకాశం ఉంది. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో సుర్కోటుడా గుర్తించారు. సుర్కోటుడా, ఈ సుర్కోటుడా ప్రస్తుతం గుజరాత్లో ఉంది. దీని మీద జేపీ జోషి గారు పరిశోధన చేశారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తు ఏంటంటే ఇక్కడ గుర్రానికి సంబంధించినటువంటి అవశేషాలు గుర్తించారు. అంటే గుర్రం ఎముకలు గుర్తించారనమాట. గుర్రం అవశేషాలు ఎక్కడ గుర్తించారంటే సుర్కోటుడాలో గుర్తించారనే పదం మాత్రం మనకు చాలా ఇంపార్టెంట్. అందుకని ఈ పాయింట్ని మీకు పెట్టానమాట. గుర్రం అవశేషాలు లేదా గుర్రం ఎముకలు ఎక్కడ గుర్తించారంటే సుర్కోటుడాలో గుర్తించారు. అలాగే ఇక్కడ పూసలను కూడా గుర్తించారనుకోండి. ఇది ముఖ్యమైన అంశ అంశాలు. నైన్ నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో బన్వలి అనే ప్రదేశాన్ని గుర్తించారు. ఈ బన్వలి మీద ఆర్ఎస్ బిస్త్ గారు పరిశోధన చేశారు. అయితే ఇక్కడ గుర్తించిన ప్రదేశం ఒక అంశాలు ఏంటంటే బార్లీని ఎక్కడ గుర్తించారు హరప్పా నాగరికతలో అంటే బన్వలీలు గుర్తించారు. అలా ఇక్కడే నాగలి బొమ్మను కూడా గుర్తించారు. నిర్దిష్టమైనటువంటి వీధులు ఉండేవి. అంటే రేడియల్ సిమెట్రీలో అంటే కిరణాల ఆకారంలో ఉన్నటువంటి స్ట్రీట్స్ని గుర్తించారనమాట. ఇది ఒక మెయిన్ పాయింట్ బన్వలిలో. అంతేకాకుండా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో డోలవిరా అనే ప్రదేశాన్ని గుర్తించారు. ఈ డోలవిరాలను కూడా ఆర్ఎస్ బిస్త్ గారే పరిశోధన చేశారు. ఎందుకే డోలవిరా ప్రస్తుతం ఎక్కడుంది అంటే మన గుజరాత్లోని రన్ ఆఫ్ కచ్ ఉంటుంది కదండి, ఆ రన్ ఆఫ్ కచ్లో ఉందన్నమాట. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే ఒక అతి పెద్దదైనటువంటి జలాశయాన్ని గుర్తించారు. ఒక డ్యామ్, ఒక పెద్ద డ్యామ్ అని ఎక్కడ గుర్తించారు అంటే డోలవిరా ప్రాంతంలో గుర్తించారనమాట. అంతేకాకుండా ఇక్కడ ఈ వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా చక్కని వాటర్ మేనేజ్మెంట్ని ఈ డోలవిరాలో గుర్తించారు. అంటే నీటి నిర్వహణ అత్యంత అద్భుతంగా గుర్తించబడినటువంటి హరప్పన్ నాగరికత ప్రదేశం ఏదేనంటే డోలవిరా. అంతేకాకుండా ఇక్కడ వీళ్ళు కట్టినటువంటి హరప్పన్ ప్రజలు కట్టినటువంటి ఒక డ్యామ్ను గుర్తించారు. అలాగే కాలువలను గుర్తించారు. కాలువల ద్వారా పొలాలకు నీటిని పెట్టినటువంటి చాలును గుర్తించారు. అంతేకాకుండా ఇక్కడ ఒక పెద్ద స్టేడియాన్ని గుర్తించారు. ఇక్కడ రాతితో తయారు చేసినటువంటి అంటే రాతిని తొలిచి నిర్మించినటువంటి కొన్ని నిర్మాణాలను కూడా గుర్తించారనమాట. చూసారా ఈ పాయింట్లు. ఇప్పుడు నేనే ఏవైతే ప్రదేశాలు చెప్పానో ఈ హరప్పా నాగరికతకు సంబంధించిన ఈ ప్రదేశాల్లో కనీసం ఒక ప్రశ్న తప్పనిసరిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది సింధు నాగరికత గురించి. అలాగే వేదాలు, వేద సాహిత్యం అంటే దాని తర్వాత పాలనలో ఆర్య నాగరికత అని చెప్తాం కదండి. ఆర్య నాగరికతలో వేదాలు, వేద సాహిత్యం వీటి గురించి మాత్రం తప్పనిసరిగా కొద్దిగా గుర్తుంచుకోండి. అంటే ఎన్ని వేదాలు ఉంటాయి, ఉపవేదాలు ఎన్ని, ఉపనిషత్తులు ఎన్ని, అలాగే స్మృతులు అంటే ఏంటి, శృతులు అంటే ఏంటి, ఇవి కొద్ది కొద్దిగా మీరు ఆల్రెడీ చదివే ఉంటారు, దాన్ని ఒకసారి రిఫ్రెష్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ మిడియవల్ ఇండియాకి వచ్చినట్టయితే రాజ్యాలు, మహాజనపదాలు ఉంటాయి. ఈ మహాజనపదాలకి ఏ రాజ్యాలు ఉంటాయి, ఏ రా రాజ్యాలకి రాజధానులు ఏంటి, ఆల్రెడీ మీరు టేబులర్ ఫార్మా మీరు గీసుకున్నారనుకుంటున్నాను, అది ఒక్కసారి రిఫ్రెష్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ మరో మరికొంత ముందుకు వెళ్ళినట్టయితే అంటే మరికొంత మనం ఆ చరిత్రలో కొంచెం ముందుకు వచ్చినట్లయితే అత్యంత పెద్ద చక్రవర్తులు ఉంటారు. హర్షవర్ధనులు లాంటి పెద్ద చక్రవర్తులు ఉన్నారు. వాళ్ళందరి యొక్క రాజవంశాలు ఏంటి? హర్షుడు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే హిందూ రాజుల్లో చిట్ట చివరి రాడు రాజు అంటే ఏన్షియంట్ ఇండియాలో హిందూ రాజుల్లో అత్యంత చిట్ట చివరిలో ఉన్న ఆయన ఎవరు అంటే మన హర్షవర్ధనుడు అనమాట. హర్యాంక వంశానికి చెందినటువంటి హర్షవర్ధనుడు. ఆయన రాజవంశం ఏంటి, ఆయన యొక్క రాజ రాజధాని ఏంటి, అంతేకాకుండా వేరు వేరు చక్రవర్తులు ఉంటారు. ఆ చక్రవర్తులందరి యొక్క రాజధానులు కూడా మనం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వేరు వేరు కట్టడాలు. ఫర్ ఎగ్జాంపుల్ మిడివల్ ఇండియాకి వచ్చినట్లయితే అప్పుడు అనేక మంది ఢిల్లీ సుల్తాన్స్ ఉంటారు, నెక్స్ట్ మొఘల్స్ ఉంటారు. వీళ్ళందరి యొక్క కట్టడాలు ఏంటి, ఆ కట్టడాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ మిడివల్ ఇండియాలో మరో ప్రధాన అంశం ఏంటంటే మనకి ఆర్థికపరమైనటువంటి అంశాలను కూడా గుర్తుంచుకోవాలి. అదేంటంటే రూపాయి ఇప్పుడు ప్రవేశపెట్టబడింది. రూపాయి ప్రవేశపెట్టబడిన వారు ఎవరు, దాని పరిణామ క్రమం ఏంటి, బంగారు నాణాలు ఎవరు తయారు చేశారు, వెండి నాణాలు ఎవరు విడుదల చేశారు, తోలు నాణాలు ఎవరు విడుదల చేశారు, రాగి నాణాలను ఎవరు ప్రవేశపెట్టారు, ఇలాంటివన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు ఉంటాయి.
ఈ ఆర్థికపరమైన అంశాలని తప్పనిసరిగా ఒకసారి రిఫ్రెష్ చేసుకోండి. నెక్స్ట్ అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఓన్లీ రాజుల గురించే కాకుండా ఆ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి అడుగుతున్నాడు కాబట్టి భూ సంస్కరణల గురించి ఆలోచించాలి. అంటే భూమి శిస్తు ఎంత ఉండేది, ఆ శిస్తుని ఎవరు కట్టించుకునేవారు, జమీందారులు ఎలా ఉండేవారు, ఎంత శిస్తుని కట్టించుకుంటూ ఉండేవారు, ఇలాంటి అంశాలని తప్పనిసరిగా ఒకసారి ఫాస్ట్గా రిఫ్రెష్ చేసుకోండి. నెక్స్ట్ ఈ మధ్యకాలంలోనే మనకి అయోధ్య రామాలయ నిర్మాణం చేయనటువంటి నేపథ్యంలో విధ్వంసానికి గురైనటువంటి వేరు వేరు దేవాలయాల గురించి తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఆ దేవాలయాలను ఎవరు కట్టారు, ఎవరు విధ్వంసం చేశారు, ఢిల్లీ సుల్తాన్లు, మొఘలులు, అంతేకాకుండా వీళ్ళు స్వంతంగా కట్టినటువంటి దేవాలయాలు కూడా, మసీదులు కూడా, లేదా ఒక కట్టడాలను కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మనకి షాజహాన్ గారు నిర్మించినటువంటి నిర్మాణాలు కావచ్చు, అక్బర్ నిర్మించినటువంటి నిర్మాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. మన కుతుబ్ మినారు ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ వచ్చాయన్నమాట. నెక్స్ట్ దేవాలయాలు కూడా అదే సమయంలో మనకి మన శ్రీకృష్ణదేవరాయలు అంటే విజయనగర సామ్రాజ్యంలో కూడా అత్యంత అద్భుతమైనటువంటి దేవాలయాలు నిర్మాణం జరిగాయి. ఆ దేవాలయాల గురించి కూడా ఒక్కసారి మీరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఆ దేవాలయాలు కట్టారు, ఆ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి, నెక్స్ట్ ఆ దేవాలయం యొక్క సాంప్రదాయం ఏంటి, ఏ నగర ఏ శైలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి అయోధ్య రామాలయాన్ని నగర శైలిలో నిర్మించడం జరిగింది. మనకు ద్రవిడ శైలి అని ఉంటుంది దక్షిణ భారతదేశంలో. ఈ ద్రవిడ శైలి ఏంటి ఏంటి, నగర శైలి ఏంటి ఏంటి, ఈ కంపారిజన్ కూడా ఒక్కసారి మీరు రిఫ్రెష్ చేసుకోండి. దీంతో మిడివల్ ఇండియా అయిపోతుంది. Next modern India. Modern ఇండియాకి వచ్చినప్పటికీ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ అనేది తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం. ఈ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్లో అప్పటికి ఉన్నటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరు అంటే అప్పటికి పేరుకి ఒక చక్రవర్తి ఉంటున్నాడు, ఆయన పేరేంటి. అంతేకాకుండా వేరు వేరు ప్రాంతాల్లో ఈ eighteen fifty seven revolt, eighteen fifty seven సిపాయిల తిరుగుబాటుని ఎవరెవరు నాయకత్వం వహించారు, నెక్స్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్కి ప్రధాన కారణం ఏంటి, అంతేకాకుండా ఆ టైంలో ఉన్నటువంటి బ్రిటిష్ పాలకులు ఎవరు, నెక్స్ట్ ఈ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి అండమాన్ జైలుకి పంపించేవారు. అక్కడ అండమాన్ జైలు యొక్క గొప్పతనం ఏంటి, అంటే ఏ విధంగా ఉండేది, దాని పేరేంటి, సెల్యులర్ జైలు ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం దాని పేరుని అంటే అండమాన్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ విమానాశ్రయానికి మన వీర సావర్కర్ గారి పేరు పెట్టడం జరిగింది. అసలు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ని మొట్టమొదటి మన జాతీయోద్యమంగా కీర్తించిన వారు ఎవరంటే వీర సావర్కర్ గారు. అందువలన వీర సావర్కర్ గారికి అండమాన్ విమానాశ్రయానికి, అంతేకాకుండా అండమాన్లోనే ఈ వీర సావర్కర్ గారు తన యొక్క జీవిత ఖైదుని కూడా చాలా ఎక్కువ కాలం అనుభవించారు. అందువల్ల వీర సావర్కర్ గారికి అక్కడ అండమాన్లో ఉన్నటువంటి విమానాశ్రయానికి వీర సావర్కర్ గారి పేరుని ఈ మధ్య కాలంలోనే పెట్టడం జరిగింది. అందువల్ల అండమాన్కు సంబంధించినటువంటి ప్రధాన అంశాలని కూడా మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా వేరు వేరు జాతీయ ఉద్యమాలు, ఆ ఉద్యమాల కాలాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి, దానికి నాయకత్వం వహించిన వారు ఎవరు. ఫర్ ఎగ్జాంపుల్ బెంగాల్ విభజన ఎప్పుడు జరిగింది, అప్పుడు బ్రిటిష్ పాలకుడు ఎవరు, అప్పుడు ఎవరి నాయకత్వంలో బెంగాల్ విభజన జరిగింది, అప్పుడున్నటువంటి మితవాదులు ఎవరు, అతివాదులు ఎవరు, అవి గుర్తుంచుకోండి. అంటే మితవాదులకి అతివాదులకి ఉన్నటువంటి తేడాలు ఏంటి, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క హెడ్ ఎవరు ఉండేవారు, ఇలాంటివి తప్పనిసరి గుర్తుంచుకోవాలి. ఎప్పుడండి ఉద్యమ కాలంలో ఐఎన్ఎస్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క ఐఎన్సి యొక్క హెడ్ ఎవరున్నారు, అప్పుడు బ్రిటిష్ హెడ్ ఎవరున్నారు, ఆ ఉద్యమ కాలంలో ఏ స్పెసిఫిక్ స్వాతంత్రోద్యమైనప్పటికి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క హెడ్ ఎవరున్నారు, నెక్స్ట్ బ్రిటిష్ ఇండియా ప్రభుత్వంలో హెడ్ ఎవరున్నారు, అంటే ఎవరైతే బ్రిటిష్ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం గుర్తుంచుకోవాలన్నమాట. అంతేకాకుండా ఈ ఉద్యమం ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడింది, ఫర్ ఎగ్జాంపుల్ బెంగాల్ ఉద్యమం కానీ, హోమ్ రూల్ ఉద్యమం మన తిలక్ గారు స్టార్ట్ చేసింది కానీ, అనీబిసెంట్ గారు స్టార్ట్ చేసింది కానీ, హోమ్ రూల్ ఉద్యమం కానీ, సహాయ నిరాకరణ ఉద్యమం అంటే మన గాంధీ గారు స్టార్ట్ చేశారు. ఇంకా గాంధీ యుగం ప్రారంభమైపోయింది. ఇప్పుడు గాంధీ యుగంలో సహాయ నిరాకరణ ఉద్యమం ఉంటుంది, శాసనోల్లంఘన ఉద్యమం ఉంటుంది, క్విట్ ఇండియా ఉద్యమం ఉంటుంది. ఈ ఉద్యమాల్ని ఎప్పుడెప్పుడు జరిగాయి, దీని యొక్క ఫలితం ఏంటి, ఏ పీరియడ్ పీరియడ్ ఆఫ్ ఈ ప్రోగ్రామ్ అనేది, ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు జరిగింది అంటే ఉద్యమం ఎప్పుడు జరిగింది, ఈ ఫైట్ ఎప్పుడు జరిగింది అనే విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ జాతీయ ఉద్యమం మీద వేరు వేరు పుస్తకాలు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన గాంధీ గారు ఉన్నారనుకోండి, మా ఎక్స్పెరిమెంట్ విత్ ట్రూత్ ఉంటుంది ఆ పుస్తకం కానీ, లేకపోతే నెహ్రూ గారి, అంటే అప్పుడున్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, మన స్వాతంత్రోద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో జాతీయ నాయకులు, ఈ జాతీయ నాయకులు రచించినటువంటి ముఖ్యమైనటువంటి పుస్తకాల మీద కూడా ప్రశ్నలు ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా ఈ జాతీయ ఉద్యమంలో నినాదాలు ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ చెలో, జై హింద్, do or die, ఈ నినాదాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ నినాదాల మీద కూడా చాలా ఎక్కువ సార్లు ప్రశ్నలు రావడం జరిగిందనమాట. ఈ విధంగా ఏన్షియంట్ ఇండియా నుంచి మిడియవల్ ఇండియా, మోడర్న్ ఇండియా ఈ మూడు అంశాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక్కొక్క దాని మీద టెన్ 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 మొత్తం థర్టీ మార్క్స్ ఇచ్చాడు. కాబట్టి ఈ థర్టీ మార్క్స్ రావాలి అంటే మనం ఆల్రెడీ చేసినటువంటి ఈ ఆల్రెడీ మీరు సినాప్సిస్ రాసుకొని ఉంటారు కదండి, ఆ సినాప్సిస్ని మాత్రం జాగ్రత్తగా చదువుకోండి. కొత్త అంశాలు ఎట్టి పరిస్థితుల్లో చదువుకోకండి, ఇంకా ఇక్కడ టైం లేదు, ఫోర్ డేస్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలను ఏవైతే నేను అంశాలు చెప్పానో ఆ అంశాల మీద మాత్రం తప్పనిసరిగా కాన్సన్ట్రేట్ చేసి తర్వాత టైం మిగిలిన తర్వాత మాత్రమే మిగిలిన అంశాలకు వెళ్ళండి తప్ప వీటిని మాత్రం తప్పనిసరిగా కవర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన double nine four nine double four double nine four వన్కి మెసేజ్ ఇవ్వండి, కాల్ కాకుండా మెసేజ్, వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి, నేను తప్పనిసరిగా దానికి మెసేజ్ ఇస్తాను. అంతేకాకుండా మన ఏకలవ్యలో ప్రతిరోజు డైలీ కరెంట్ అఫైర్స్ క్లిప్పింగ్స్ అంటే డైలీ న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ కానీ మన ఏకలవ్య సంబంధించిన టోటల్ మెటీరియల్ ప్రతి మండే మీకు పంపించడం జరుగుతుంది. దాన్ని Monday Magazine అని పిలుస్తాం, పేరుతో పిలుస్తుంటాం. ఆ Monday Magazine కోసం కూడా మీరు double nine four nine double four double nine four వన్కి మీ పేరుని వాట్సాప్లో పంపించండి. వాట్సాప్లో పంపిస్తే మీకు ఒక లింక్ పంపిస్తాను, ఆ లింక్ ద్వారా మన ఏకలవ్య గ్రూప్లో జాయిన్ అవ్వండి. అంతేకాకుండా ఈ కింద డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ మీద క్లిక్ చేసినా సరే మీరు మన ఏకలవ్య గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అంతేకాకుండా డైలీ కరెంట్ అఫైర్స్ మనకి ఇప్పుడే తెలంగాణలో group one, group two and constables, S I notifications వస్తున్నాయి. వీటన్నిటికి సంబంధించినటువంటి టోటల్ గైడెన్స్, పూర్తి గైడెన్స్, ఫ్రీ గైడెన్స్ని, అంతేకాకుండా డైలీ కరెంట్ అఫైర్స్ని, టెస్ట్ సిరీస్ని అన్నీ కూడా మన gandeevam యాప్లో ప్రొవైడ్ చేస్తున్నాం.
playstore నుంచి gandeevam అని క్లిక్ చేసుకొని gandeevam యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు తప్పనిసరిగా మన gandeevam యాప్ని ఫాలో అవ్వండి. తప్పనిసరిగా అత్యధిక మార్కులు సంపాదించుకోండి. నెక్స్ట్ మళ్ళీ సాయంత్రం మరో వీడియోతో నేను ముందుకు వస్తాను. అప్పుడు జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తాను. Thank you, all the best.